నమస్తే అందరికీ, అందరు మంచిగున్నారా? ఏం లే, వర్షాలు జర బాగా పడుతున్నాయి కదా, మరి వచ్చిపోయేటప్పుడు పైలంగా పోయిరారి, సరేనా? చలో మరి అటు స్మార్ట్ వార్తలు షురు చేద్దామైగా. చిన్నప్పుడు కృష్ణాష్టమి పండుగ వచ్చిందంటే మా ఊర్లో ఉట్టి కొట్టే ప్రోగ్రాం పెడుతుండే. పెద్ద పెద్ద గుంజలకు ఉట్టి కట్టి దానికో తాడు, ఆ తాడుకో గిరక కట్టి ఉట్టి కొట్టేటోళ్ళకి అందకుండా గుంజుతుంటే ఎట్లా దాన్ని కొట్టాలని మస్తు పోటీ పడేటోళ్ళం. ఇక పోటీ పడేటోళ్ళు అట్లా పోటీ పడుతుంటే ఉట్టి కొట్టరాకుండా పక్కకెళ్ళి నీళ్లు రప్ప రప్ప నీళ్ళు కొట్టేటోళ్ళు. లాస్ట్కు ఇక ఎట్లనో కొట్ట తన్లాడి ఉట్టి అయితే కొట్టేటోళ్ళు. మా చిన్నప్పటి ముచ్చటేమో కానీ నిన్నటి ఉట్ల పండుగ చూడరాదురు ఎట్లయిందో, ఇక మస్తు అంటే మస్తు అయిపోయింది.
ఫస్ట్ మహారాష్ట్ర ముచ్చట కాదు కానీ మన సంగారెడ్డి లోకల్ టైగర్ జగ్గారెడ్డి అన్న ఉట్టికొట్టే ప్రోగ్రాం కాడికి పోదాం. ఈ నడుమ పండుగైనా పబ్బమైనా పేరంటమైనా అకేషన్ ఏదైనా వెకేషన్ తీసుకోకుండా సెన్సేషన్ లెవెల్లో సెలబ్రేట్ చేస్తుండు మన సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గన్న. ఏహే మామూలుగా లేదుగా ఏర్పాటు, పోరగాళ్ళంతా పోటీలు పడబట్టే ఉట్టి కొడుతందుకు. అగో జగ్గన్న కూడా దిగినట్టుండగా. మొత్తానికి అట్లా జరిపిండు కిట్టయ్య ఉట్ల పండుగ. అదట్లా పెడితే మహారాష్ట్ర ముంబై పూణే థానే సిటీలల్లా మామూలుగా జరగలేదుల్లా ఉట్టికొట్టే ప్రోగ్రాం. కృష్ణాష్టమి అనగానే ఉట్టి కొడుతందుకు వేల మంది పోటీలు పడుతుంటారు గిట్ల అక్కడ. ఎవ్వరి టీం వాళ్ళదే. పండుగ నాడు పగటీలు షురువైందంటే పొద్దుగా దాకా నడుతూనే ఉంటది. ఇక ఈ తాప కూడా మస్తు జోరు మీద నడిచింది. ముంబైలో సీఎం ఫడ్నవీస్ సారు, మంత్రులు, అక్కడ లోకల్ లీడర్లు అంతా హాజరుపడ్డారు ప్రోగ్రాంకు. ఓ దిక్కు స్టేజ్ మీద ఆటలు పాటలు నడుస్తుంటే ఇటు కిందనేమో ఉట్లు కొట్టే ప్రోగ్రాం నడుస్తూనే ఉంటది. ఇక చూడు ఒకల భుజాల మీద ఇంకోళ్ళు కాలు పెట్టుకుంటా ఎక్కుకుంటా మీది మీదికి పోతుంటే ఎంత టెన్షన్ నడుస్తుంటుందో. ఎక్కటోళ్ళ కంటే ఎక్కువ చూసేటోళ్లకు డక్కు డక్కుమంటది మీ దాకా పోయినాక ఏడబడతారో అని. అన్నట్టు ఈ తాప తానేలా ఉట్టుకొట్టిట్లా వరల్డ్ రికార్డు నమోదైందట. ఇప్పటిదాకా ఇట్లా 9 వరుసలు కట్టుకుంటా మీ దాకా పోయేటోళ్ళట ఉట్టి కొడుతందుకు. ఇక ఈ తాప 10 లైన్లు కట్టి ఉట్టి కొట్టి కొత్త రికార్డు కొట్టిరట.
మొత్తానికి ట్రెడిషన్ను కంటిన్యూ చేసుకుంటా మస్తు ఎంజాయ్ చేస్తున్నారు మహారాష్ట్ర పోలు గిట్లా. ఏ మాట కామాట గణపతి పండుగ అయినా కృష్ణాష్టమైనా బొంబాయిలు బొంబాటుగా జరుపుకుంటారు.
తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట, తెలంగాణ రాష్ట్ర జంతువు జింక, తెలంగాణ రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు, రాష్ట్ర పుష్పం తంగేడు, రాష్ట్ర పులులు అంటే అబ్బో అవి షానే ఉన్నాయి. వార్డు మెంబర్ కాడ నుంచి మంత్రుల దాకా ఎవరు కాళ్ళు వాళ్ళే టైగర్లమని ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు కదా. ఇక అట్లనే వాటి జతకి ఇప్పుడు కొత్త బెబ్బులు కూడా వచ్చి చేరింది. ఇప్పటి సంధి తెలంగాణ రాష్ట్ర బొబ్బిలి పులి ఎవలంటే చక్కగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ అని జీకే బుక్కులల్లా అప్డేట్ చేసుకోర్రి. రేపొద్దున మళ్ళీ ఏదైనా పోటీ పరీక్షలలో ప్రశ్న వస్తే తెల్లముఖం వేసుకోకుండా తెలివి కొద్ది రాసుకునే ఆస్కారం ఉంటుంది అన్నట్టు. తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారేంది, తెలంగాణ బొబ్బిలి పులి ఏందన్న అనుమానం వస్తున్నది కదా. వార్డు మెంబర్ల నుంచి మంత్రుల దాకా ఎవ్వరు కాళ్ళు మా అన్న టైగర్ జిందాబాద్, మా అన్న సింహం అనుకుంటా అభిమానులు కార్యకర్తలు ఉమ్మాయ డక్కయ్య కూడా ఫ్లెక్సీలేసి జబ్బలు ఎగరేస్తుంటారా. ఇక అట్లా పులులు సింహాలని అందరూ పెట్టుకునే వరకు అది కామన్ అయిపోయింది కదా. అందుకే ఏదైనా వెరైటీ ఉండాలి, ఎవరికి లేని పేరు ఉండాలి. అట్లనే మనం అన్న మీద కార్సుకుంటున్న పాయిరం ఏందో కనబడాలి, అసొంటి పేరు అయితే మంచిగా ఉంటుందని సుదీర్ఘ మేధోమదనం చేసి all India Uttam Kumar Reddy sir fans association Suryapet branch వాళ్ళు ఈ తీర్లా మాకు ఎదురొస్తే రప్పా రప్పా తెలంగాణ బొబ్బిలి పులి ఉత్తమన్న యువశక్తి అనుకుంటా శలసాని శ్రీనివాసరావు, శలసాని రాజీవ్ అనే వీరాభిమానులు ఇట్లా ఫ్లెక్సీలేసి పెయ్యి లోపటున్న ప్రేమను ఒలకబోసిరన్నట్టు. బొబ్బిలి పులి అన్న పేరు పెద్ద ఎన్టీఆర్ సార్ పేటెంట్ లెక్క ఉంటుండే. ఇక అప్పట్లో వచ్చిన ఆ సినిమా పెద్ద హిట్ అయిపోయింది. మరి సౌండింగ్ మంచిగా ఉన్నదని వాడిరో, రొటీన్ పులి కంటే ఇది డిఫరెంట్ ఉంటుందని వాడిరో కానీ నీళ్ల మంత్రి ఉత్తమ్ సార్ మీద ఉన్న పాయిరం అయితే ఊరంతా చూస్తట్టు చేసుకున్నారు. అన్నట్టు ఇంతకుముందు ఇదే సూర్యాపేటలో జగదీష్ రెడ్డి సార్ ఫ్యాన్స్ కూడా గిట్లనే రప్పా రప్పా 3.0 లోడింగ్ అనుకుంటా ఫ్లెక్సీలేసి ప్రేమానురాగాలు సాటుకున్నారు. కార్ పార్టీలో కౌంటర్గానే ఉత్తమ్ సార్ ఫ్యాన్స్ కూడా ఇట్లా ఫ్లెక్సీల మీద ప్రేమను ఒలకబోసిరని అంటున్నారు. కాబట్టి ఇప్పటి సంది తెలంగాణ బెబ్బులి పులి ఎవలంటే టక్కిన ఉత్తమ్ సారే అని యాదికుంచుకొని చెప్పాలి. పరీక్షలలో వస్తే జవాబు రాసి ఒక మార్కు జేబులో వేసుకొని పోవాలి. All the best. ఇప్పుడు ఊర్లో ఇద్దరు గెట్టు పంచాయతీలు ఉన్నా దందా చేసే కాడ లోలైనా ఇద్దరు కూర్చొని పంచాయతీ తెంపుకుంటారు కదా పెద్ద మనుషుల నడుమ. గట్లనే నిన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాక రష్యా అధ్యక్షుడు పుతిన్ కాకలు ఇద్దరు రెండు దేశాలకు దగ్గర పట్టులున్న అలాస్కా కాడ మిలాఖతు పెట్టుకున్నారు. మరి ఆ మీటింగ్లో పంచాయతీ తెంపుకున్నారా? ట్రంప్ కాక సల్లబడ్డా, పుతిన్ కాక పంతం నెగ్గించుకున్నాడా? మరి ఏందన్నది మొత్తం అరుచుకుందాం పారిగా పురాగా. ఐషికి తైషి నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే రష్యా ప్రెసిడెంటు అమెరికా ప్రెసిడెంట్లు ఇద్దరు 5 ఏళ్ల తర్వాత మళ్ళా కలుసుకున్నారు. రష్యా నుంచి పుతిన్ను ఎదుర్కొని బీస్ట్ కారు వేసుకొని స్వయంగా ట్రంప్ కాకనే వచ్చిండు. విమానం దిగుడాల్స్యం ఎర్రపరద మీద రావయ్యా పుతిను రా, అంత మంచేనా, ఇంట్లో అందరూ మంచిగా ఉన్నారా అని షేకాండి ఇచ్చి ఎదుర్కొన్నాడు.
ఇక అట్లా పోయి కారెక్కుదామని తోలుకొస్తుంటే మీదికెళ్ళి స్టెల్త్ బాంబర్ విమానాలు బొయ్య బొయ్య మూతలు పెట్టుకుంటా నెత్తి మీద తిరుగుతుంటే ఇదేందిరా బొయ్య బొయ్య మూతలు పెట్టుకుంటా చెవులు గడలు పడతాటి ఈడి తిన్నే తిరుగుతున్నాయని పుతిన్ కాక ఆగాగి చూడబట్టిండు. ఇక ట్రంప్ కాక కూడా మరి మన అమెరికా విమానం మూతలంటే ఇట్లుంటాయన్నట్టే ఆయన కూడా ఆగి చూడబట్టిండు. ఇక నిక్కి నిక్కి ఏ బయట చలి బాగున్నది పోయి కారెక్కుదాంపా అని షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని ఫోటోలకు ఫోజులు పెట్టిర్రు ఇట్లా. ఇక షేక్ హ్యాండ్ ఊపుడు చూస్తుంటే అగో ఎవరి బలం ఎక్కువ ఉందా అని టెస్ట్ చేసుకున్నట్టే అనిపించబట్టింది కదా. అమెరికా ప్రెసిడెంట్ తిరిగే బీస్ట్ కార్ల ఎంత తురుముకాన్లైనా అసలే ఎక్కనీయరు. అసొంటిది శానేళ్ళ తర్వాత పుతిన్ ఎక్కించుకొని కార్ల పోకుండా ఇక మంచి షెడ్ అరుచుకుందాం పా అని ఎక్కించుకొని పోయినట్టున్నాడు ట్రంప్ కాక. బీస్ట్ కార్లు ఎక్కి పుతిన్ కాక కారు మంచిగానే ఉన్నది కానీ మేము వాడే ట్యాంకుల కంటే చిన్నగానే అనిపించింది అనుకున్నట్టున్నాడు లోపట. అయితే వీళ్ళిద్దరు కలుసుకున్న ఈ అలాస్కా అన్నది ఒకప్పుడు రష్యా భూమే కాకుంటే వెనకట మా తాత జాగా అమ్మకుంటే మేము ఇప్పుడు ఓ రేంజ్లు ఉండేది, అంతా మా ముసలోడే చేసిండని తిట్టుకుంటాం కదా. ఓ గట్లనే అప్పటి రష్యా రాజు ఈ గుట్టలు పుట్టలున్న జాగా మనకేం పనిచేస్తుంది హే అని అమెరికాకు అడ్డికి పావుషేరుకు అమ్ముకున్నాడు. అగో ఆ జాగా కొనుక్కున్న అమెరికాలకు అడగోలు సమరు ఖనిజాలు దొరికినాయి అన్నట్టు కంచం చెంబు అవతల పడేసుకుని రాయి రప్ప లోపటేసుకున్నట్టు అయిపోయింది రష్యా వాళ్ళకు. మరి అప్పుడు మహారాజు అమ్మిన జాగాను మళ్ళీ మాకు అమ్ముతారే అని పుతిన్ కాకంటే చెల్ మేము బాంబులు విమానాలు అమ్ముతాం కానీ ఇప్పుడు జాగాలు అమ్మమని జోకులు వేసుకుంటా నవ్వినట్టున్నారు. ఇక కార్లా రష్యా ఉక్రెయిన్ యుద్ధం బంద్ గురించి అయితే పెద్ద మనుషులు ఏం బయటకు చెప్పలే. ఇక కొన్ని పంచాయతీలు దిగిన ఇంకొన్ని ముచ్చట్లల్లో పంచాయతీలు దిగలే. ఇక అవి దిగాలంటే జర టైం పడుతుంది అన్నట్టు ట్రంప్ కాక చెప్పుకొచ్చిండు. మరి మీ సంగతి ఏంది జెలెన్స్కీ అని అన్నని అడిగితే పెద్ద మనుషులు ఏదో మాట్లాడుకున్నారు కదా, ఇక మరి వాళ్ళు ఏం చెప్పిరో మేము కూడా ఈసారి ఇచ్చుకుంటామని చెప్పుకరాబట్టిండు ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ అన్న. ఇక మీటింగ్ అయినాక ఓసారి కేసీఆర్ సార్ చెప్పినట్టు నా ఈపు నువ్వు గోకు నీ ఈపు నేను గోకుతా స్వడబ్బా పరస్పర డబ్బా అన్నట్టు ఒకరినొకరు మొగులు మీదకి ఎత్తుకున్నారు. అసలు ఇదంతా కాదు, ముందే ట్రంప్ కాకుంటే అసలు యుద్ధమే కాకపోతుండే, అర్జెంటుగా ట్రంప్ గారికి నోబెల్ ఇచ్చి సత్కరించుకోవాలన్నట్టు పుతిన్ కాక అనుకోవచ్చిండు. ఇక ఇట్లా పుతిన్ కాక మునిగే షెట్టు ఎక్కిచ్చే వరకు ట్రంప్ కాక టై జవరించుకుంటా గాలిలో తేలిపోయిండు. మరి ఇండియా సంగతి ఏం చేస్తారే అని అడిగితే ఏ వాళ్ళ మీద నాకేం కోపమయ్యా, ఇప్పుడైతే మళ్ళీ సుంకాలు పెంచనని చెప్పుకోవచ్చిండు పెద్ద మనిషి. ట్రంప్ మాటలంటే నీటి మీద రాతలంతా, మరి అది ఎన్నొద్దులో చూడాలి. అయితే తర్వాత ఏడ కలుద్దామని అంటే మా మాస్కోల్నే అని పుతిన్ కాక అంటే ఏమో అది కూడా జరగచ్చు అన్నట్టే ట్రంప్ కాక కూడా నవ్వుకుంటా చెప్పబట్టిండు. ఇక అదే నిజమైతే మాత్రం దుష్మని లేకుండా పంచాయతీ తెంపిన ప్రెసిడెంట్గా ట్రంప్ కాక పేరు మళ్ళోసారి చరిత్రలకే ఎక్కుతుంది. కాక పనులు ఊహాతీతం కాబట్టి ఏదైనా జరగవచ్చు తీరి. చిన్నప్పుడు నక్క కొంగ కథ చదువుకున్నారా మీరు? ఒక నక్క కొంగను దావతుకు పిలిచి పల్లెంలో పాలు పోస్తుంది. ఇక ఆ కొంగకు పల్లెంలో పాలు తాగరాదు, నక్కేమో పాలు ఆమ్మి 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 అని మొత్తం కతుకుతుంది. ఇక దావతుకు పిలిచి ఇంత దగా చేస్తావా అని కొంగ కోపం పెట్టుకొని నక్కకి ఎట్లయినా బుద్ధి చెప్పాలని, హే నక్క నక్క రేపు పొద్దున నువ్వు కూడా నా ఇంటికి దావతుకు రా అని పిలిస్తే నక్క ఎగేసుకుంటా ఉరుకుతుంది. ఇక పొడుగు మూతున్న కూజల చేపలు పెట్టి తినువంటది. ఇక నక్క మూతి అందులో పట్టక దానికి అప్పుడు దాని తప్పు అర్థమైపోతుంది. నిన్న 15 ఆగస్టు వేడుకలకు పిలిచి కలెక్టరు ఆఫీసర్లు కూడా నన్ను గట్లనే చేసిరని రంది పెట్టుకొని బాధపడుతున్నది కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి అక్క.
అన్ని మన ముందు నుంచి.
తమ ప్రగతి రథ చక్రాన్ని.
నిన్న 15 ఆగస్టు వేడుకలకు పిలిచి కూసోను కురిసేయకుండా నాదాన్ చేసిరని కడప ఎమ్మెల్యే రెడ్డక్క అలిగి వెళ్ళిపోయిన ముచ్చట చెప్పుకున్నాం కదా. ఇక అట్లెందుకు పోవాల్సి వచ్చిందో రెడ్డక్క తెల్లారి చెప్పుకొచ్చింది.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు వెళ్ళింటే అక్కడ అతిథులు కూర్చుండాల్సిన స్థలంలో కూర్చోవడానికి అవకాశం లేదు. దాదాపు మొత్తము కలెక్టరేట్ కి సంబంధించిన అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు వాళ్ళ కుటుంబ సభ్యులతో నిండిపోవడం జరిగింది. అధికారుల కుటుంబ సభ్యుల్ని లేపి కూర్చోవడం భావ్యం కాదనిపించింది. అందుకనే నిలబడుకోవడం జరిగింది.
అగోనట ఆఫీసర్ల ఇంటోళ్ళే అందరు ముంగటి వరుసలా కూర్చొని ఉన్నారట. ఇక వాళ్ళని లేపి కూర్చున్నాడు మంచిగా అనిపించక అట్లనే నిలబడదట అక్క. మరి ఇప్పుడు ఏమంటారు అక్క అంటే,
ఇంత గొప్పగా పిలిచిన అతిథులకి ఏర్పాట్లు చేసినందుకు, వాళ్ళకి కూర్చోవడానికి కూడా అవకాశం లేని విధంగా గొప్ప అరేంజ్మెంట్స్ చేసినందుకు కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
అగో 15 ఆగస్టు వేడుకలకు పిలిచి వచ్చిన లీడర్ల కురిసేయకుండా నిలబెట్టి చుట్టాలు ఇంటోళ్ళ కోసం పెట్టుకున్న కార్యం లెక్క చేసిన కలెక్టర్కు పెద్ద కృతజ్ఞతలు అని చెప్పుకుంటూ వచ్చింది అక్క.
అధికారుల కుటుంబ సభ్యులు చేసుకునే కార్యక్రమంగా వాళ్ళ పండుగగా భావించి అక్కడి నుంచి వెనుదిరగడం జరిగింది.
మళ్ళా గవాయి కూడా ఉండాలని చూడు రాగం ముందు వరుసల ఆఫీసర్ల చుట్టాలు ఇంటోళ్ళు కూర్చున్న వీడియోను కూడా తీయించి దగ్గర పెట్టుకున్నది అక్క. మరి ఇక ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు పెద్ద ఆఫీసర్ల ఇంటోళ్ళను ముంగడ కూర్చోబెట్టాలన్న ఆత్రంలో ఎమ్మెల్యే కుర్చీ రిజర్వ్ చేసుడు యాది మరిచినట్టున్నారు. నిరుడు ఢిల్లీ 15 ఆగస్టు వేడుకల్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీనే లాస్ట్ వరుసలో కూర్చోబెట్టే. ఏహే ఎమ్మెల్యే నేనా వెనక వరుసలా కూర్చోదా అని కుర్చేయనట్టున్నారు తీయక్క. ఇక ఇప్పటి సంది ఏడికి పోయినా ఓ ఫోల్డబుల్ కుర్చేటు పట్టుకపో అక్క, ఒకరు మన కుర్చేసేదేంది, నా కుర్చీ నేనే వేసుకుంటా అని కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చు అని అనుకుంటురట మాధవక్క అభిమానులు. ఇప్పుడు దేశంలో ఉన్న చాలా రాష్ట్రాలు అప్పులు చేస్తున్నాయి, ఉద్యోగులకు జీతాలు ఇస్తాందుకు కూడా పైసలు వెళ్తలేవు అంటున్నాయి, అభివృద్ధి పనులకు రూపాయి దొరుకుతలేదు అంటున్నారు. ఇక ఏడన్నా అప్పడగా పోతే అప్పే ఉడతలేదని చెప్తున్నారు. ఉప్పు ప్యాకెట్ల నుంచి ఉక్కు సలాకల దాకా, సైకిల్ నుంచి కార్లు కొన్నోళ్ళ దాకా మస్తుగా వసూలు చేస్తున్నారు కదా పన్నుల సొమ్ములని. మరి అవన్నీ ఎడబోతున్నాయో పెద్ద చిదంబర రహస్యమే ఇప్పటికి కూడా. కష్టం చేసుక బతికటోనికి 500 నోటు ఆపడతనే లేదు. కానీ ప్రజాసేవలు ధరిస్తున్న లీడర్ల ఇండ్లల్లా గుట్టల కొద్ది పైసల కట్టలు మరి ఏడికెళ్ళి వస్తున్నాయో ఏందో చూడురి మీరే. మామూలుగా జనాల ఇండ్లల్లో మనీ ప్లాంట్ చెట్లుంటాయి, కానీ లీడర్ల ఇండ్లల్లో నిజంగానే పైసలు కాసే చెట్లున్నాయో ఏందో. ఇట్లా చెట్టు దులిపితే కట్టల కొద్ది పైసలు రాలుతుండొచ్చు. అందుకేనేమో ఏడైనా అధికార పార్టీ లీడర్ల ఇండ్లల్లా, అవినీతి శాఖల ఆఫీసర్ల ఇండ్లల్లా ఎప్పుడు ఈడీఓలు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, ఏసీబోలు రైడింగ్ చేసినా ఇట్లా గుట్టల కొద్ది పైసల కట్టలు దొరుకుతున్నాయి. కర్ణాటకలో ఉన్న ఉత్తర కన్నడ జిల్లా కరావార కాంగ్రెస్ ఎమ్మెల్యే సతీష్ శైల్ అనేట ఆయన ఇంట్లో ఈడీఓలు పోయి ఇల్లంతా లెంకితే దొరికిన పైసల గుట్టలే ఇవన్నీ.
ఇనుము దొరికే గుట్టలు తవ్వి ఆ మట్టిని అడ్డగోలుగా ధరలిచ్చి ట్రంకు పెట్టెలు కాదు ట్రక్కుల నిండా పైసలు ఎనకేసిండని కేసు అయితే ఆ నడుమ అరెస్ట్ అయిండు. అయితే ప్రజాప్రతినిధుల కోర్టు 7 ఏళ్ల శిక్ష కూడా వేసింది, 9 కోట్ల దండగా రాసింది. కానీ కర్ణాటక హైకోర్టుకు పోతే ఆ శిక్షను ఆపింది పెద్ద కోర్టు. ఇప్పుడు ఇదే కేసులో ఈడీఓలు ఎంటర్ అయ్యి ఎమ్మెల్యే సాబ్ ఇంట్లో పోయి లెంకితే ఏం తక్కువ 1,78,00,000 రూపాయలు దొరికినాయి. అన్ని 500 నోట్ల బెండలే ఉన్నాయి సూడురిగా. ఇక దొరికిన బంగారం లెక్క చెప్తే చక్కెరొచ్చి కింద పడతారు సుమి. పావు తక్కువ 7 కిలోలు, మళ్ళీ నూరి పావు తక్కువ 7 కిలోల బంగారం వెళ్ళింది ఎమ్మెల్యే ఇంట్లో. ఇక బ్యాంక్ అకౌంట్లల్లా 14 కోట్ల 13 లక్షల రూపాయలు ఉంటే వాటిని కూడా జప్తు చేసిరట ఈడీ ఆఫీసర్లు. ఇక ఈ పైసలన్నీ ఎట్లొచ్చినాయి, ఎంత కష్టపడి సంపాదించినవో లెక్కలు చూపించినాకనే వాటిని మళ్ళీ వాపసు ఇస్తామని చెప్పారు. ప్రభుత్వాలు అప్పులు తెస్తున్నాం, అడ్డగోలుగా ఖర్చు పెడుతున్నాం అని చెప్తుంటాయి కదా, జనాలేమో ఆ పైసలేం మాకు రాలేదని అంటున్నారు, పనులు కూడా ఏడైతలేవు, పథకాలు కూడా ఏడొస్తలేవు అని చెప్పి తిట్టుకుంటారు కదా. ఇక అప్పుల పేరు మీద తెచ్చిన పైసలన్నీ ఇట్లా అధికార పార్టీ లీడర్లలా జేబులోకి పోతున్నట్టే అనిపిస్తున్నాయి ఇసొంటివి చూస్తున్న వాళ్ళకు. ఎమ్మెల్యే ఇంట్లో 7 కిలోల బంగారం అంటే చాలా తక్కువే కదా. మరి రాహుల్ సార్ను ప్రధానమంత్రిగా చేసి ఖర్గే సార్ కళ్ళల్లో ఆనందం చూస్తాందుకే ఇట్లా కష్టపడుతున్నాడో ఏందో ఎమ్మెల్యే సతీష్ శైల్ సారు అని అనుకుంటురట ఈ సంగతి ఎరికైన కర్ణాటక జనం. ఇక వరుసగా 2-3 రోజుల సెలవులు వచ్చుడేమో కానీ దేవుళ్ళకు మొస్స మర్రకుండా పోటెత్తుతున్నారు కదా భక్త జనాలు. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, పర్యాటక ప్రాంతాలకు లైన్లు కట్టి ఇక మస్తు జాతరగా పోతున్నారు. తిరుపతి ఎంకన్న దర్శనానికైతే 2 రోజుల టైం పడుతుందని చెప్పినా కూడా వినకుండా అగో ఎట్లా ఇరుసుక పడుతున్నారో చూడు జనం.
తిరుపతి ఎంకన్న దర్శనం కోసం ఎట్లా దోసుకుంటున్నారో చూస్తున్నారా? స్కూళ్లకు, కొలువులకు సెలవులు దొరికేటాలకు గుళ్ళు, గోపురాలు, టూరిజం స్పాట్లకు ఎన్నో లేని తీర్ల పోటెత్తిరు భక్తులు. 5 కిలోమీటర్ల పొడుగున్న క్యూ లైన్లు, కాంప్లెక్స్లు నిండంగా బయట చూడురు ఎంతమంది ఎదురుతున్నారో. తొందరపడద్దు, పరిగెత్తొద్దు అని మైకులలో చెప్తున్నా వినకుండా ఉరుకుతూనే ఉన్నారు ఒకరి మీద ఒకరు పడి.
నిదానంగా వెళ్ళాలి, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నిదానంగా వెళ్ళండి.
దర్శనానికి 48 గంటల టైం పడుతుందట. ఆ ముచ్చట చెప్తున్నా వినకుండా పోటీ పడుతున్నారు. ఇక ఓపిక లేని వాళ్ళు, మీద రూములు దొరకని వాళ్ళు కొంతమంది వెనుకకు మారుతున్నారట. ఒక్క తిరుపతి ఎంకన్న దర్శనానికే కాదు, శ్రీశైలం మల్లన్న దర్శనానికి కూడా అంతే పోటీ నడుస్తుంది. శ్రీశైలానికి పోతే 2 తీర్ల కలిసి వస్తుంది మంచిగా. అందులో ఒకటి దేవుని దర్శనం అయితే, ఇంకోటి ప్రాజెక్టు గేట్లు ఎత్తితే కనబడే సూపర్ సీను. ఇక అందుకే ఇట్లా లైన్లు కడుతున్నారు.
ఇటు నాగార్జున సాగర్ ప్రాజెక్టు కాడ కూడా తక్కువేం లేదు, చిన్నపాటి జాతరే నడుస్తుంది. నేచర్లో ఎంజాయ్ చేద్దామని చూసేటోళ్ళు ఏమో వాటర్ ఫాల్స్ దిక్కు పోయి చూసి ఎంజాయ్ చేస్తున్నారు. మొత్తానికి వానలు సెలవులు చేయబట్టి మంచిగా రికాం లేకుండా ఎంజాయ్ చేస్తున్నారు పబ్లిక్ అయితే.
తినేది మొగన్ సొమ్ము, పాడేది ఇంకెవరిదో పాట అన్నట్టు కొందరు శీతువగాలు గట్లనే మోపారు కదా. ఈ దేశం గాలి పీల్చుకుంటా, ఈ దేశం తిండి తినుకుంటా, ఈ నేల మీద బతుక్కుంటా వాడు పోతే ఈ దేశం మట్టిల్నే కలుపుతారన్న సంగతి మర్చిపోయి తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు ఈ దేశానికే కీడు చేయ చూస్తున్నారు కొంతమంది, పరాయి దేశాన్ని ఏమో కీర్తిస్తున్నారు. ఇక అసొంటోళ్ళని ఏం చేస్తే మంచిగా ఉంటుందో మీరే చెప్పాలి జరా. కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయినట్టు కొందరు అడ్డమైన శీతువగాలకు స్వేచ్ఛ ఎక్కువైపోయి నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు. ఎవడేం చేస్తాడు తీ అన్నట్టు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎంత బరితెగించిన తనం కాకుంటే నో ఇండియా I love Pakistan అని వాట్సాప్లా స్టేటస్ పెట్టుకొని ఎచ్చులు కొట్టిండు పుట్టపర్తి జిల్లా ధర్మవరంలో ఉంటున్న రియాజ్ అనేటోడు. పాకిస్తాన్లో ఉండే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ సయ్యాద్ బిలాల్ అనేటోడు కార్లో పోకుండా వాళ్ళ దేశం జెండాను వాడబట్టుకొని వీడియో తీసుకొని పెట్టుకుంటే దాన్ని రియాజ్ అనేటోడు డౌన్లోడ్ కొట్టుకొని no India I love Pakistan అని స్టేటస్ పెట్టుకున్నాడు. వీని లెక్క నిజమైన పాకిస్తానోడు కూడా గీతీరులో పెట్టుకోడేమో. అవి గంత పాయిరం గారిపోతున్నది వీనికి పాకిస్తాన్ అంటే. మరి వీనికి ఇండియాలో బతికేతందుకు కష్టమైతే చక్కగా ఆడికే పోయి బతుకుతే అయిపోవు కదరా బద్మాష్ అని వాని స్టేటస్ చూసిన కొంతమంది క్లాస్మేట్స్ స్క్రీన్ షాట్లు కొట్టి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చారు. ఇక వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ఏం చేస్తాం, ఇదే టైంలో ఎన్ఐఏ వాళ్ళు ధర్మవరంలో ఉంటున్న నూర్ అనే ఇంకోడు పాకిస్తాన్ టెర్రరిస్ట్ గాలతోటి మాట్లాడుతుండన్న ఇన్ఫర్మేషన్ తోటి వచ్చి పట్టుకున్నారు. ఈ నూర్ అనేటోడు హోటల్లో వంట మనిషి పని చేస్తున్నాడట. పొయ్యి మీద పోనికెత్తులు లేవు కానీ పోకటెక్కువ అన్నట్టు అసంటోని దగ్గర 16 సిమ్ కార్డులు దొరికినాయి. ఇక అట్లనే సోషల్ మీడియాలో పాకిస్తాన్కు అనుకూలంగా ఏమేం పోస్టులు పెట్టిండో అన్ని ఎన్ఐఏలు విచారణ చేస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళ వాట్సాప్ గ్రూపులలో కూడా ఉన్నాడట. ఇక వాళ్ళతోటి వాట్సాప్ కాల్స్ మాట్లాడుకుంటా చాటింగులు చేస్తుండని ఎన్ఐఏలు కేసు రాసుకొని వాళ్ళ స్టేషన్కు పట్టుకపోయారు.
కొన్ని పాకిస్తాన్ రిలేటెడ్ వాట్సాప్ గ్రూప్స్లో, ఆ వాట్సాప్ గ్రూప్లో ఈయన మెంబర్గా ఉన్నందువల్ల we have got our own doubt, so that we have to probe them into depth and elicit the truth.
ఈ నూర్ అనేటోని కేసు ఎంక్వైరీ చేస్తుంటే ఈ రియాజ్ అనేటోడు I love you Pakistan అని స్టేటస్ పెట్టుకునే వరకు వీళ్ళిద్దరు తోడు దొంగలేనా అని అట్లా కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ఇట్లా బీడిబిచ్చం కళ్ళు తిరగాళ్ళు no India I love Pakistan అని గంతగానం పాయిరంగా అరుచుకుంటే ఇసొంటోళ్ళు అందరిని ఆడికే పంపితే అయిపోతుంది కదా, ఎందుకీడ అట్టిగా భూమికి బరువు అని తిట్టుకొని చీదరించుకుంటున్నారట ఈ సంగతి ఎరకైన ధర్మవరం జనం. ఇగో ఈ ఇవాల్టి స్మార్ట్ ముచ్చట్లు ఎట్లున్నాయి మస్తునేలే. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా ఏం చేస్తారో చూస్తూనే ఉండాలి TV9. ఉంటా మళ్ళా.